మాట పంపించారో దాన్ని మీకు చెప్పి ముగిస్తా. గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయము గలతీ పత్రిక 3వ అధ్యాయము కొత్త నిబంధనలో 170వ పేజీ 6వ వచనం నుంచి చదువుతున్నాం చూడండి. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన, అందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు, కుమార్తెలై ఉన్నారు. ఈ మాట నా నోట ఉంచారు ప్రభు, ఈ సంఘానికి ప్రకటించమని. మనకి ఎంతవరకు ఈ మాట అర్థమవుతుందంటే, మనం ఒక తండ్రికి కుమారులం, ఒక తల్లికి కుమారులం. కానీ ఇక్కడ ఏమనుంది? యేసు క్రీస్తు నందు మీరందరూ విశ్వాసం వల్ల దేవునికి మనము కుమారులము కుమార్తెలము అయి ఉన్నాం. హల్లెలూయా. సో ఎందుకు ఈ మాట దేవుడు ప్రకటిస్తున్నాడంటే, ఈ మాట ఉన్న ఈ వచనంలో ఉన్న మాటలు చూడండి. యేసుక్రీస్తు నందు, ఎవరి నందు? యేసుక్రీస్తు నందు మనమందరము కూడా. రెండవ మాట దేని ద్వారా? విశ్వాసము వలన ఏమై ఉన్నాం?
దేవుని కుమారులై
దేవుని కుమారుడు. దేవుని కుమారుడు. మనకు ఒక కన్న తండ్రి భూమి మీద ఉన్నాడు, ఒక తల్లి భూమి మీద ఉంది. వాళ్ళకి మనకి ఏమైనా ఇవ్వాలంటే లిమిటేషన్స్ ఉంటాయి. మీ తండ్రి దగ్గరికి వెళ్ళి నాకు 10 లక్షల రూపాయలు కారు కావాలి నాన్న అంటే కొనగలరు ఆయన? ఇక్కడ ఏం చెప్తున్నారు ఈయన? నేను నీకు తండ్రిని అంటే ఈ కుమారుడు అయిన వాడే ఆయన మనకి ఏమన్నారు? దేవుడు తండ్రి అయి ఉన్నాడు. తండ్రి ఏమి ఇవ్వగలడు? ఈ తండ్రి ఏమి ఇవ్వగలడు? ఈ సంఘము ప్రార్థిస్తే మీ యొక్క కుమారుడిగా ఒక కుమార్తెగా ఏమి రీతిని ఇస్తాడు? అలాగే తర్వాత మాట చూస్తే
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
సో రెండో మాట ఏమిటంటే, దీనికి ఒక కండిషన్ ఉంది. నేను దేవుని కుమారుని కావాలంటే, నేను దేవుని కుమార్తెని కావాలంటే ఏం తీసుకోవాలి? అక్కడ ఖచ్చితంగా బాప్తిజం తీసుకుని ఉండాలి. అంటే బాప్తిజం లేకపోతే మనం ఎప్పటికీ దేవుని పిల్లలం అవ్వం. ఏం చెప్పడం లేక వాక్యంలో ఉంది. ఏమన్నా చూడండి, మళ్ళీ చదవండి.
క్రీస్తులోనికి బాప్తిసము పొందిన
క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరందరూ, దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది అంటే మీరందరూ బాప్తిజం తీసుకున్నారని దేవుడు ఆశపడుతున్నాడు. నిజంగా మీరు తీసుకుని ఉంటారని దేవుడు సంతోషపడుతున్నాడు. ఇక్కడ ఇంకా బాప్తిజం తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తారా? తీసుకోని వాళ్ళు ఆలస్యం చేయకండి, ఇమ్మీడియట్గా బాప్తిజం తీసుకోండి. ఎందుకు చెప్పనా? బాప్తిజం లేనంత వరకు మనం దేవుని పిల్లలం అవ్వం. దేవుని పిల్లలం అవ్వనంత వరకు మనకి దేవుని ఏమి రాదు. మీ తండ్రి ఆస్తి, ఇప్పుడు ఒక ఆయన ఎవరు తండ్రి ఉన్నాడు అనుకోండి, ఇక్కడ తన ఆస్తి ఎవరికి ఇస్తారు? పాస్టర్ గారు గుంజుకుంటే దశమ భాగం ఇవ్వం మనం. నువ్వేందైనా చెప్పు, దశమ భాగం మాత్రం అడగమాక. ఒక 50 100 కానుకైతే వేస్తాం. కానీ మన పిల్లలకైతే అన్నీ మనవే, వారివే, మన పిల్లలవే, అన్నీ మనం అన్ని పిల్లలకి ఇచ్చేస్తాం. అందులో ఏమి ఉండదు, మళ్ళీ దాచుకోము ఏమి వెనక. అలా ఇచ్చేసి రోడ్డు మాట తల్లిదండ్రులు కూడా ఉన్నారు పిల్లలకి ఇచ్చేసి రోజు వాళ్ళు చూడక. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ తండ్రి అన్నీ నావి కావాలంటే మొదటి కండిషన్ ఏమిటంటే, ఇక్కడ ఉన్నవన్నీ మీవి కావాలంటే మొదటి కండిషన్ ఏమిటంటే, మీరు దేవుని అంగీకరించి ఉండాలి, ఆయన మరణాన్ని అంగీకరించి ఉండాలి, ఆయన శిలువ రక్తాన్ని మీరు అంగీకరించి ఉండాలి. ఆ రక్తంలో కడగబడి పాప క్షమాపణ పొందబడి ఉంటేనే మనం దేవుని పిల్లలం అవుతాం. తర్వాత ఏమంటున్నాడు ఇంకొకటి?
ఇందులో యూదుడని
లేదు, ఇదే వాక్యం నాకు పూర్తవలేదు. క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరందరూ, సో బాప్తిజం పొందిన మీరందరూ రెండవది ఏంటి?
క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
క్రీస్తుని ధరించుకుని ఉన్నాం మనం. హల్లెలూయా. ఎంత మంచి మాట అండి. నిజంగా చెప్పండి, మనం క్రీస్తుని ధరించుకున్నామా? క్రీస్తుని ధరించుకుని క్రీస్తు రూపంలోకి మార్చబడి ఉంటే మన మాట తీరు ఫస్ట్ మారిపోతుంది, మనం మాట్లాడే విధానం మారిపోతుంది. ఫస్ట్ అదే సూచన మీకు గుర్తుపెట్టుకోండి. సెకండ్ ఏమిటంటే మన క్రియలు మారిపోతాయి, చేసే పనులు మారిపోతాయి. పాపం అంటే అసహ్యం పడుతుంది. దీనిని బట్టే మీరు దేవుని కుమారులో కుమార్తెలో అవునో కాదో మనకు తెలిసిపోతుంది. దాన్ని మళ్ళీ ఎవరికి చెప్పక్కర్లా. నెక్స్ట్ ఇప్పుడు ఎలా అడుగుతారు?
ఇందులో యూదుడని గ్రీకు దేశస్థుడని లేదు,
సో ఇక్కడ ఏమంటారంటే యూదులోని లేదు, గ్రీసు దేశస్తుడని లేదు అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ కుల మతాలు లేవు.
దాసుడని స్వతంత్రుడని లేదు,
సో ఒక పక్క అక్కడ ఆ రోజుల్లో దాస్యత్వంలో ఉండేవారు ఎక్కువ. దాస్యుడికని రక్షణ దాస్యుడికి లేదని లేదు, యజమానికి ఉందని రక్షణ లేదు. రక్షణ అందరికీ సిద్ధంగా ఉంది, బాప్తిజం అందరికీ సిద్ధంగా ఉంది. తీసుకుంటావా, రక్షణ పొందుకుంటావా, దేవుని తండ్రిగా తీసుకుంటావా లేదా, అంతే. నెక్స్ట్.
పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
సో యేసు క్రీస్తు మరలా మరలా పదే పదే ఇందులో కనపడుతున్న మాట అంటే యేసు క్రీస్తు నందు మనందరము కూడా, మనందరం ఏమంటే ఇప్పుడు ఒక్క తండ్రి బిడ్డలము. అర్థం చేసుకోండి, మీ తండ్రి వాళ్ళ పిల్లలకు మాత్రమే ఇస్తాడు, కానీ ఈ తండ్రి బిడ్డలం మనం అందరం యేసుక్రీస్తు యొక్క బిడ్డలం కాబట్టి మన తండ్రి మనకి ఏమైనా ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఏమైనా చెప్పండి ఇప్పుడు మనం తీసుకోవడానికి. ప్రభు ఏమైనా ఇస్తాడు మనకంటే మనకి వెంటనే అర్థమయ్యేది ఏంటంటే 1,00,000 రూపాయలు అప్పు ఉంది ప్రభు తీర్చేయి, నాకు డబ్బే కనపడుతుంది మనకి అసలు. ఆయన దగ్గర డబ్బే ఉందా?
డబ్బు మాత్రమే ఇవ్వగలడా? ఆరోగ్యం ఇవ్వలేడా? ఆయుష్ పెంచలేడా? ప్రయాణంలో రాకపోకలో తోడుండలేడా? పడిపోకుండా కాపాడడా? నిన్ను కాపాడేవాడు కొనుక్కోడు నిద్రపోడంటే ప్రయాణంలో మన కాపుదల లేదా? ఎన్నిసార్లు ఎన్ని ప్రమాదాల నుంచి మనల్ని కాపాడాడు మీకు తెలుసా అసలు? అసలు మనకు తెలుసా అసలు? ఇంత క్షేమంగా ప్రయాణం చేసి ఇంటికి వస్తున్నామంటే ఎలా వస్తున్నామో తెలుసా అసలు? అది లేదు ఆయన దగ్గర. మనం అడగాలి కానీ కృపావరాలు లేవా? మనం అడగాలి కానీ నిత్య జీవం లేదా? ఇన్ని యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఉంటే మనం మాత్రం నా అప్పు తీర్చు ప్రభు, నా అప్పు తీర్చు, ఒకటే అడుగుతావు నాకు అర్థం కాదు. నాకు ఆరోగ్యం ఇవ్వు ప్రభు, నాకు ఆరోగ్యం ఇది ఒక్కటే అడుగుతారే నాకు అర్థం కాదు. మన తండ్రి దగ్గర ఎన్ని ఉన్నాయి? అనేకమైనవి ఉన్నాయి. మీకు ఏది కావాలో తెచ్చుకొని పోయి. హల్లెలూయా. సో మనం తెచ్చుకోకపోతే మన బలహీనత, తెచ్చుకోగలిగితే నా దేవుడి దగ్గర, మీరు నమ్ముకున్న దేవుడి దగ్గర, మన దేవుడి దగ్గర అన్నీ ఉన్నాయి. ఎందుకున్నాయి? తన బిడ్డలైన మనకి ఇవ్వటానికి ఉన్నాయని సంఘానికి దేవుడు తెలియజేయమన్న మాట ఇది. అందుకు చెప్తాను చివరి మాట 29వ వచనం.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
సో చివరి మాట, లాస్ట్ మాట ఏమిటది? వారసులై ఉన్నారు. సో ఇందాక నేను మొదటగా చదివించిన మాటలో 26 వచనంలో ఒకసారి రండి.
యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తునందు మీరు అందరూ విశ్వాసము వలన దేవుని ఏమై ఉన్నారు?
విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
ఎప్పుడేమన్నాడు? మరి ఇందాక కుమారులకి ఇప్పుడు వారసులకు ఉన్న తేడా ఏంటి? What is difference? అర్థం కావట్లే? వాక్యం అర్థం కావట్లే. సో మనం కేవలం దేవుని కుమారుడుగా ఉండిపోవటం లేదు. దేవుని దగ్గర ఉన్న ప్రతి దానికి, ఇందాక చెప్పినట్టు ఇప్పుడు చెప్పినట్టుగా ప్రతి దానికి మీరు వారసులు. ఈ వారసత్వం దేవుడు మనకి ఇచ్చారు. ఆయన శిలువ రక్తంలో మనల్ని కడిగి ప్రాణం పెట్టి మరీ మన వారసులుగా చేసుకున్న తన సంఘాన్ని. ఇప్పుడు కేవలం పిల్లలం కాదు, ప్రతి దానికి నేను వారసుని చెప్పండి. ఎవరు వారసులు? మాట్లాడరే, చెప్పండి ధైర్యంగా. నేను నా దేవుని సమస్తానికి వారసునై ఉన్నాను, వారసురాలై ఉన్నాను. ఇది ఈ సంఘానికి దేవుడు చెప్పమన్న మాట. మీరు ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి దేవుడి దగ్గర నుంచి, ఎంత పొందుకుంటారో పొందుకోండి. నాకు ఇవ్వబడిన సమయంలో ముగించడం నాకు అలవాటు, ఎక్కువ చెప్పను. కానీ ఈ వచనాలు కనీసం వివరించడానికి నాకు అరగంట పడుతుంది. క్లుప్తంగా చెప్పా.
ఇచ్చిన సమయాన్ని బట్టి. కాబట్టి దేవుడి సంఘానికి ఇచ్చిన మంచి ఘనత ఏమిటంటే, ఈ రోజు నుంచి మీరు ప్రార్థన చేయండి. ప్రభువా, ఈరోజు ఒక వాక్యం ప్రకటించావు, నేను నీ బిడ్డని, నేను నీ కుమారుణ్ణి, నీ కుమార్తెని, నీవన్నీ నావే నాయన. నేను ఎందుకు ఈ స్థితిలో ఉండిపోయా, ఎందుకు ఈ పరిస్థితిలో ఉండిపోయా, ఎందుకు ఈ వేదనలో ఉండిపోయా, ఎందుకు ఈ బాధలో ఉండిపోయా, వాటిని తొలగించి వేయి తండ్రి. నీ కుమారుడిగా ప్రార్థిస్తున్నా, నీ కుమార్తెగా ప్రార్థిస్తున్నా, నీ వారసురాలుగా ప్రార్థిస్తున్నా, నీ వారసుగా ప్రార్థిస్తున్నా ప్రభు, నీవన్నీ నావి నాయన. పొందుకోగలిగినంత పొందుకోండి. ప్రభు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధ సర్వోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. మీరు ప్రకటించిన వాక్యాన్ని మీ ప్రజల హృదయాల్లో నాటబడి ప్రభు మమ్మల్ని బిడ్డలుగా ప్రకటించావు, వారసులుగా ప్రకటించావు, కుమారులుగా ప్రకటించావు, కుమార్తెలుగా ప్రకటించావు తండ్రి. మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ప్రభువా, మేమే తీసుకోవడానికి సిద్ధంగా లేమేమో తండ్రి. వాక్యంలో ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి, సంఘాన్ని బలపరచండి. సంఘాన్ని ప్రభువా బిడ్డలు ప్రార్థిస్తున్నట్టుగా ఆత్మీయంగా వర్ధిల్ల చేయండి. మరి నూతన ఆత్మల సంఘానికి నడిపించి మీరు బలపరచమని యేసు నామములో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.